కడుపులో ఉన్న ప్రేమ వీళ్ళ మీద ఉంటుందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. పేగులు తెగేదాకా, ప్రాణం పోయేదాకా కొట్లాడి తెలంగాణ తెస్తే కేసీఆర్ అనరాని మాటలు అంటున్నారు. ఏ రకంగా కేసీఆర్ తిడుతున్నారో మీరు టీవీలో చూస్తున్నారు. ఏ రకంగా కేసీఆర్ ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీరు అందరు చూస్తున్నారు. మరి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ఆ రకంగా అనడు మంచిదేనా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? నువ్వు చెప్పిన పని చెయ్యవు, ఒక్కనాడు జై తెలంగాణ అనవు, ఒక్కనాడు అమరవీరుల స్తూపం దగ్గర రెండు పూలు పెట్టావు, జనంకు చెవులలో పువ్వులు పెట్టావు. అమరవీరుల స్తూపం దగ్గర పూలు పెట్టాడు కానీ మా రైతుల చెవులలో పూలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. పెట్టించుకుందామా పూలు? బుద్ధి చెప్పుదామా? పూలు పెట్టించుకుందామా? బుద్ధి చెప్పుదామా? ఎందుకంటే రైతు బంధని మోసం, రెండు లక్షల మాఫీ అని మోసం, బోనస్ అని మోసం, ఇరవై నాలుగు గంటల కరెంట్ అని మోసం, కౌలు రైతులకు పదిహేను వేలని మోసం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలని మోసం. ఇన్ని మోసాలు చేసి మళ్ళీ ఓట్లు అడగడానికి మన మధ్యకు వస్తా ఉన్నాడు. అందువల్ల మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం, మనం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే విజ్ఞులైన తెలంగాణ ప్రజలు వీళ్ళ మోసాలను పసిగడుతున్నారు. వీళ్లకు బుద్ధి చెప్పాలని కసి కసిగా ఇవాళ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి, మీరు గట్టిగా ప్రజల్లోకి విషయాలు తీసుకొని పోండి, మేముంటాం. మీ తెరువు ఎవరైనా వస్తే ప్రాణం అడ్డం పెట్టైనా కార్యకర్తల్ని కాపాడుకుంటాం. ధైర్యంగా ఉండండి.